హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఈరోజు డేట్ చూసినట్లయితే 4వ తేదీ ఆగస్ట్ 2025 అండి. మరి ఈరోజు అయితే రాత్రి అయితే కొన్ని చోట్ల అయితే వర్షం అయితే వచ్చిందండి. ముఖ్యంగా రాప్తాడు పరిసర ప్రాంతాల్లో అయితే ఎక్కువగా అయితే వర్షం అయితే వచ్చింది. మంచి పదును అయిందండి. పదునులో అయితే ఎటువంటి సందేహం లేదు. చాలా వరకు ప్రాంతాలకు అయితే పదునైతే అయింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్న ధరలు ఒకసారి మనం చూసినట్టయితే స్టాక్ ఏ విధంగా వచ్చింది, రేట్లు ఏ విధంగా వెళ్ళాయి, వాటి గురించి చూద్దామండి. ఈరోజు అనంతపురం మార్కెట్కి 1000 టన్నుల దాకా అయితే చెనికలు అయితే రావడం జరిగింది. మరి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 3600, 3700 నుంచి అయితే మొదలైందండి. ఈరోజు ఎక్కువగా మనకు 3000 లేదా 4000 నుంచి మొదలయ్యేది. ఈ మధ్య అయితే 3, 6, 3, 7 నుంచి అయితే మొదలైంది. మరి మధ్యస్థంగా ఎక్కువ ఏ విధంగా వెళ్ళాయంటే 8 నుంచి 12,000 దాకా వెళ్ళడం జరిగిందండి. 8,000 నుంచి 12,000 దాకా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కూడా సూపర్ టాప్ అయితే పెద్దగా పెరగలేదండి. కేవలం 15,000 రూపాయలు మాత్రమే అనంతపురం మార్కెట్ ఈరోజు కూడా వెళ్ళడం జరిగింది. Thank you for watching. మీ ప్రాంతాల్లో కూడా వర్షం వచ్చింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.